ఛానల్లోకి స్వాగతం. రేపే అత్యంత శక్తివంతమైన మహాశివరాత్రి. తులారాశివారు పసుపు నీళ్లతో కనుక ఇలా చేశారంటే మీరు ఖచ్చితంగా కోటీశ్వరులు అవుతారు. అయితే మహాశివరాత్రి యొక్క విశిష్టత ఏంటి, అలాగే తులారాశివారు ఈ రోజున చేయవలసినటువంటి పసుపు నీళ్ల పరిహారం ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక రేపే అత్యంత శక్తివంతమైన మహాశివరాత్రి పర్వదినం. ఈ మహాశివరాత్రి అనేది ఆ పరమశివుడికి అత్యంత ప్రీతికరమైన రోజు. ఈ శివరాత్రి రోజున ఉపవాసం ఉండి జాగరణ చేస్తే పాపాలన్నీ నశిస్తాయని, పుణ్యం వస్తుందని శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. ఉదయాన్నే లేచి తలస్నానం చేసి పూలు ఫలాలతో శివుడికి ఈ రోజున పూజ చేస్తారు. ఈ రోజున ప్రతి దేవాలయం కూడా కిక్కిరిసిపోయి ఉంటుంది. భక్తుల పాలిట కల్పతరువు అయిన శివుడికి ఈ విశిష్ట దినాన రోజంతా ప్రత్యేక పూజలు జరుపుతారు. రాత్రి కూడా దేవాలయాలు తెరిచే ఉంటాయి. పూజలు భజనలతో శివనామం మారుమోగుతూ ఉంటుంది. ఈ పర్వదినాన లింగాష్టకం, శివ పంచాక్షరి మంత్రాలను జపిస్తారు. దీపారాధన చేసి భక్తి ప్రపత్తులతో రుద్రాభిషేకం కూడా చేస్తారు. శివపార్వతుల కళ్యాణం చేస్తారు. రోజంతా పరమేశ్వరుణ్ణి ప్రార్థనలతో చింతనలో గడిపి రాత్రి జాగరణ చేస్తారు. శివరాత్రి పర్వదినానికి ఉపవాసం, జాగరణ చాలా ముఖ్యం. ఇంతటి పరమ పవిత్రమైన అత్యంత శక్తివంతమైన మహాశివరాత్రి పర్వదినం రోజు తులారాశివారు మీ జీవితంలో కష్టాలతో కనుక మీరు బాధపడుతున్నట్లయితే, ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నట్లయితే మీరు పసుపు నీళ్లతో ఇలా చేశారంటే కనుక ఖచ్చితంగా లక్ష్మీ కటాక్షం మీకు కలుగుతుంది. ఆ శివానుగ్రహంతో మీరు కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఆర్థికంగా మీరు ఖచ్చితంగా గణనీయమైన పురోగతిని సాధించగలుగుతారు. అయితే దీనికి మీరు చేయవలసింది ఏమిటి అంటే కనుక ఒక గాజు గ్లాస్ని తీసుకోండి. ఆ గాజు గ్లాస్లో నీటిని నింపండి. అంటే సగానికి పైగా నీటిని నింపిన తర్వాత దాంట్లో కొంచెం పసుపును వేయండి. అంటే ఒక టీ స్పూన్ పసుపు వేసి ఆ నీటిని కలియబెట్టండి. పసుపు అనేది ఎంత పవిత్రమైన పదార్థమో మనందరికీ తెలుసు. పసుపు లేకుండా మనం ఏ వంటకాలు కూడా చేసుకోము. పసుపు అనేది యాంటీబయాటిక్ లక్షణాలను కలిగి ఉంటుంది. ఆరోగ్యప్రదంగా దీనివల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. అలాగే ఆరోగ్యపరంగా మాత్రమే కాకుండా ఆధ్యాత్మిక పరంగా కూడా పసుపుకు చాలా విశిష్టత ఉంది. ఇది మంగళకరమైన వస్తువు. అలాగే ఆ శ్రీ మహాలక్ష్మీదేవికి కూడా పసుపు కుంకుమలు అంటే చాలా ఇష్టం. పసుపు కుంకుమలు లేకుండా ఏ పర్వదినం కానీ, లేకపోతే ఏ పండగ కానీ, ఏ పూజా విధానం కానీ జరగదు. పసుపుకు అంత ప్రాధాన్యత అనేది ఉంటుంది. అలాగే మనం గంగాజలంతో శుభ్రం చేయకూడని వస్తువులను కూడా పసుపు నీళ్లు చల్లి శుభ్రపరచుకోవటం చూస్తూ ఉంటాం. ఈ విధంగా ఇంతటి విశిష్టత అనేది పసుపు నీళ్లకు ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మీరు పసుపు నీళ్లను తయారు చేసుకున్న తర్వాత ఆ గాజు గ్లాస్ని మీ రెండు చేతులతో పట్టుకుని మీ ఇంట్లోని పూజా మందిరం దగ్గరికి వెళ్లి పూజా మందిరం దగ్గర నిల్చుని దేవుడి యొక్క చిత్రపటాలను చూస్తూ కళ్ళు మూసుకొని మీ మనసులో సంకల్పం చెప్పుకోండి. మీ ఇంట్లో ఉన్నటువంటి దుష్టశక్తులు, దరిద్ర బాధలు, దుష్టపీడలు అన్నీ కూడా తొలగిపోవాలి. మీకు మీ కుటుంబ సభ్యులకు ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా ఆ భగవంతుడితో అలాగే ఆ శ్రీ మహాలక్ష్మీదేవితో చెప్పుకుని మీరు ఆ పసుపు నీళ్ల గ్లాసు ఎడమ చేతిలో పట్టుకుని కుడి చేతి యొక్క వేళ్లను దాంట్లో ముంచుతూ ఆ యొక్క నీళ్లను తీసుకుని మీ ఇంట్లోని గోడలన్నీ కూడా చిలకరించండి. ఈ విధంగా ప్రతి గదిలో మూల మూలన వస్తువులపై అలాగే గోడలపై ఈ యొక్క పసుపు నీళ్లను చిలకరించండి. ఈ విధంగా అన్ని గదులు చేయండి. అలాగే మీ యొక్క కిచెన్ రూంలో కూడా ఇదే విధంగా చేసిన తర్వాత ఆ పసుపు నీళ్లను తీసుకుని వెళ్లి ఏవైనా చెట్లు ఉంటే కనుక ఆ చెట్టు మొదట్లో పోసేయండి. ఈ విధంగా చేస్తే కనుక మీ ఇంట్లో ఉన్నటువంటి దుష్టశక్తుల ప్రభావం, నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అదంతా కూడా బయటకు వెళ్లిపోతుంది. ఎందుకంటే పసుపు అనేది చాలా మంగళకరమైంది. పసుపు నీళ్లతో ఈ విధంగా చేస్తే మీ ఇంట్లో ఉన్నటువంటి దుష్టశక్తుల ప్రభావం, నరదృష్టి, నకారాత్మక శక్తుల ప్రభావం అన్నీ కూడా బయటకు వెళ్లిపోతాయి. అప్పుడు మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అలాగే లక్ష్మీ కటాక్షం కూడా మీకు కలుగుతుంది. మీ ఇల్లంతా కూడా ఒక పాజిటివ్ ఎనర్జీతో నిండిపోవటంతో లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఆర్థికంగా ఊహించని గణనీయమైన పురోగతిని మీరు సాధిస్తారు. పసుపు నీళ్లతో ఇలా చేస్తే మీరు కోటీశ్వరులు అవటం ఖాయం. కాబట్టి మహాశివరాత్రి పర్వదినం రోజు తులారాశివారు పసుపు నీళ్లతో ఇలా చేయండి. ఖచ్చితంగా మీ జీవితంలో గణనీయమైన ఆర్థిక పురోగతిని మీరు సొంతం చేసుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.